ఎంఆర్పిఎస్ నాయకుని. గతంతో పోల్చుకుంటే ఈరోజు ఎస్సీ కార్పొరేషన్, ఎస్సీ కార్పొరేషన్ అని చెప్పి మభ్యపెట్టి మాయ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. గత ప్రభుత్వంలో ప్రాబ్లం లోన్స్, సబ్సిడీ లోన్స్ ఎటువంటి సెక్యూరిటీ లేకుండా కార్పొరేషన్ లోన్స్ ఇచ్చేవాళ్ళు ఎస్సీ కార్పొరేషన్ నుంచి. అటువంటిది ఈరోజు దళితులకు అన్యాయం చేస్తూ పేరు గొప్ప ఊరు దిబ్బ అనే విధంగా పేరుకే పథకాలు కార్పొరేషన్ అయినా కానీ ఒక్క రూపాయి కూడా లేకుండా కార్పొరేషన్ నిర్వీర్యం చేసి ఎస్సీ కార్పొరేషన్లో కనీసం నిధులు లేకుండా ఈరోజు దళితులను మోసం చేస్తున్నారు. దారుణమైన మోసం చేస్తున్నారు. మామూలు మోసం కాదు, దారుణమైన మోసం చేస్తూ దళితుల పట్ల ప్రేమాభిమానాలు కురిపిస్తూ ఒక్క రూపాయి కూడా ఇదిలించకుండా ఎంతో మంది దళిత బిడ్డలు నిరుద్యోగులై తిరుగుతున్నారు. గత ప్రభుత్వంలో నిరుద్యోగులకి వెహికల్ లోన్స్ ఇచ్చేవాళ్ళు. ఈ ప్రభుత్వంలో ఒక వెహికల్ లోన్ లేదు, ఏమీ లేదు. పేరుకే మాత్రం పథకాలు పథకాలు అని చెప్తున్నారు తప్ప దళితులకు ఈ ప్రభుత్వం చేసింది ఏమీ లేదని కూడా మేము తెలియజేస్తున్నాం.
ఓకే అన్న, అట్టే ఉండండి. చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు బీసీ కార్పొరేషన్ గురించి, ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ గురించి మేము బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ ఆధ్వర్యంలో ఈరోజు మేము మాట్లాడటం జరుగుతుంది. ఏంటంటే గత ప్రభుత్వంలో బీసీ కార్పొరేషన్ అనేది అనేక బడుగు బలహీన కులాల ఆర్థిక అభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టడం, అంతకుముందు ప్రభుత్వంలో కూడా బీసీ కార్పొరేషన్లు అనేటి ఎంతో చక్కగా నడుస్తూ ఉండేటి. వాటికి ఉదాహరణే ఇవి సొసైటీలండి. సొసైటీలు ఇట్లాగా 15 మంది గ్రూపుగా సొసైటీలు ఏర్పాటు చేసుకొని ఈ గ్రూపుకి 30 లక్షల రూపాయలు గత ప్రభుత్వంలో 30 లక్షల రూపాయలు రుణాలు పొందేవాళ్ళు సొసైటీల ద్వారా. వాటిల్లో 15 లక్షల రూపాయలు సబ్సిడీ ఇచ్చేవాళ్ళు గత ప్రభుత్వం. మరి ఈరోజు మాట తప్పను మడమ తిప్పను అన్న జగన్మోహన్ రెడ్డి బీసీ కార్పొరేషన్ని 56 కార్పొరేషన్లు పెడుతున్నాను, మీకు చాలా అద్భుతంగా అభివృద్ధి ఉంటది అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి 4 సంవత్సరాల 9 నెలలు అవుతుంది. మరి ఈ కార్పొరేషన్లకి ఎందుకు నిధులు మంజూరు చేయలేదు? మరి ఇలాంటి అభివృద్ధికరమైన ఈ గ్రూపు సొసైటీలకి వీటన్నిటికీ నిధులు ఎందుకు మంజూరు చేయలేదు? ఈ రోజు చదువుకున్న బిడ్డలు ఎంతో మంది ఉద్యోగాలు లేక నిరుపేదలుగా ఉన్నారు. మరి అటువంటి వాళ్ళకి కార్పొరేషన్ చాలా ఎన్నెముకగా ఉండింది. సబ్సిడీ రుణాలు ఇచ్చేవాళ్ళు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవాళ్ళు. మరి ఈ రోజు గత ప్రభుత్వానికి ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి తేడా చూసుకుంటే బీసీల మీద ఎస్సీల మీద చిత్తశుద్ధి లేని ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి అని చెప్పని మేము చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు కార్పొరేషన్లు పెట్టి కళ్ళనీళ్లు తొడవటానికి తాటికాయంత అక్షరాలతో వాళ్ళ పేపర్లలో వేసుకుంటూ బీసీలని మోసం చేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఈ రోజు ప్రెస్ మీట్ ద్వారా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం, తక్షణం బీసీ కార్పొరేషన్లకి ఎస్సీ కార్పొరేషన్లకి రుణాలు మంజూరు చేయాలని. లేని పక్షంలో మేము తర్వాత మళ్ళీ కూడా బీసీ కార్పొరేషన్ ని ముట్టడి చేస్తామని చెప్పని కూడా మేము తెలియజేసుకుంటున్నాం. రాబోయే 2024లో జగన్మోహన్ రెడ్డికి బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల సత్తా ఏమిటో కూడా మేము చూపించడానికి సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేసుకుంటున్నాం.
మీ పేరు డిజిగ్నేషన్?
నా పేరు దుర్గంపాటి పద్మజ, బీసీ కమ్యూనిటీ నుంచి ఈ రోజు నేను బీసీ కార్పొరేషన్ గురించి మాట్లాడడం జరుగుతుంది.
ఓకే.
చూడండి మరి చూడండి.